పుస్తక పఠనం ప్రతి ఒక్కరి జీవితాన్ని మార్చగల శక్తి కలిగి ఉందని, అందరూ గ్రంథాలయాలను ఉపయోగించి జ్ఞానాన్ని పెంపొందించుకోవాలని కొండవీడు రచయితల సంఘం అధ్యక్షులు సయ్యద్ మొహమ్మద్ రఫీ సూచించారు. యాభై ఎనిమిదవ జాతీయ గ్రంథాలయ వారోత్సవాల సందర్భంగా ఫిరంగిపురం శాఖ గ్రంథాలయంలో గత వారం రోజులుగా నిర్వహించిన కార్యక్రమాలు గురువారంతో ముగిశాయి. ఈ సందర్భంగా నిర్వహించిన వివిధ ప్రతిభా పోటీల్లో విజేతలైన పాఠశాల విద్యార్థులకు బహుమతులను అందజేశారు. కార్యక్రమంలో గ్రంథాలయ అధికారి దుర్గారెడ్డి, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
కోరుకున్నందుకు దుర్గా దుర్గారెడ్డి
A section. వక్తృత్వ పోటీలు డిబేట్ కాంపిటీషన్లో ప్రథమ బహుమతి జి కీర్తన.
సయ్యద్ మహమ్మద్ రఫీ గారికి చిన్న పిల్లల ముందు సన్మానం జరగడం అంటే దేవుళ్ళ ముందు జరిగినట్టే. చిన్న.
గ్రంథాలయ జాతీయ గ్రంథాలయ వారోత్సవాల శుభ సందర్భంగా ఈ జరిగినటువంటి వారం పది రోజుల నుండి మన ఫిరంగిపురం గ్రంథాలయంలో ప్రతి ఒక్క రోజు ఒక కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఈ వారం పది రోజుల నుండి నిర్విఘ్నంగా తలపెట్టి ముగింపు దశకు తీసుకొచ్చినటువంటి మన లైబ్రరీ గారైనటువంటి దుర్గారెడ్డి దుర్గారెడ్డి గారికి ఈ శుభ సందర్భంగా అభినందిస్తున్నాను. అలాగే ఈ సంవత్సరం ఇన్ని సంవత్సరాల ఈ ఫిరంగిపురం లైబ్రరీ చరిత్రలో మొట్టమొదటిసారిగా ఇక్కడ లోకల్లో ఉన్నటువంటి కవులను గుర్తించి ఆ కవులందరినీ ఈ వేదిక లైబ్రరీలో చేర్పించి ఇక్కడ కవి సమ్మేళనం అనేది ఏర్పాటు చేయడం నిజంగా మొట్టమొదటిసారి. ఆ శుభ సందర్భంగా కూడా దుర్గారెడ్డి గారిని అభినందిస్తున్నాను. ఎందుకంటే మేము కూడా ఇక్కడి కవు ఇక్కడ మన ఫిరంగిపురం పరిసర ప్రాంతాల్లో, కొండవీడు పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి కవులకు, కళాకారులకు, తర్వాత సాహిత్య ప్రియులకు వీళ్ళందరికీ ఒక వేదికగా మలచి కొండవీడు రచయితల సంఘం అనే.